హాయ్ ఫ్రెండ్స్, నేను గోవిందు బిల్డింగ్ కాంట్రాక్టర్. మీ ముందుకు నేను ఒక వీడియో, ఇది మన కాంపౌండ్ వాల్ ఎస్సీసీ అంటే కాంక్రీటు తోటి కాంపౌండ్ వాల్ పోస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ బ్లాక్ సాయిల్ ఉంది. అయితే ఈ కాంపౌండ్ వాళ్ళకి పక్కింటి కాంపౌండ్ వాళ్ళకి టచ్ లేకుండా ఉండాలి. ఇంటి ఓనర్ ఏం చేశాడంటే దానికి మనకు టచ్ ఉండకూడదు, నువ్వేం చేస్తావో చెయ్యి, మనది గ్యాప్ ఉండాలి, వాళ్ళకి టచ్ ఉండకూడదు అని చెప్పాడు నాకు. అయితే నేనేం చేశానంటే థర్మాకోల్ తెచ్చేసి వాళ్ళ కాంపౌండ్ వాళ్ళకి వేసి వాళ్ళ కాంపౌండ్ వాళ్ళకి అంటించాము, గ్యాప్ ఉంటుందని చెప్పినాను. అయితే థర్మాకోల్ పెట్టి అంటించేసి ఈ రకంగా రాడ్ బెండింగ్ చేయించాను. దీన్ని సీసీ పోయాలి. ఒక మూడు ఫీట్లు ఎలడుపు తీపిచ్చాను. ఒక ఆరు ఫీట్ల ఎత్తుతోటి ఎల్ టైప్ ఎల్ రాడ్లు కొట్టించేసి డబుల్ మ్యాట్ కట్టించేసి ఇగో కట్టిస్తున్నాను. అయితే దీన్ని సీసీ పోయాలి కంకర సిమెంట్ తోటి. ఇది మీకు రాడ్ బెండింగ్ వరకు చూపిస్తున్నాను. అయితే మీకు ఇంకా ఫుల్ వీడియో తర్వాత పెడతాను మళ్ళీ. అయితే కంకర పోయలేదు, ఇక రాడ్ బెండింగ్ మాత్రమే చేసాము ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక అది మొత్తం థర్మాకోల్ తోటి పక్కన కాంపౌండ్ వాళ్ళకి అంటించాము, చూస్తున్నారు కదా. అయితే కొంతమంది కొంత కొన్ని సిద్ధాంతాలను నమ్ముతారు. ఆ నమ్మిన ప్రకారం మనం చేయాలి కదా ఫ్రెండ్స్. వాళ్ళ నమ్మకం వాళ్ళది. మన కాంపౌండ్ వాళ్ళకి టచ్ ఉండకూడదు, మన కాంపౌండ్ వాళ్ళు మనకు ఉండాలని చెప్పారు. ఓకే సార్ అని చెప్పాను. Okay friends.